రాజా సాబ్, ఈ సినిమా పేరు రాజా సాబ్ కన్నా రాడ్ సాబ్ అని పెట్టాల్సిందని చెప్పి మొత్తం సోషల్ మీడియాలో విపరీతంగా కనిపిస్తున్నాయి. నిజంగా 3 ఏళ్ల కష్టం, అన్లిమిటెడ్ బడ్జెట్, పాన్ ఇండియా హీరోని చేతిలో పెట్టుకొని మారుతి తీసిన సినిమా ఇదా? ఆయన ఇంకా గొప్పగా సినిమా నచ్చకపోతే మీకేమైనా డిసప్పాయింట్ అయితే మా ఇంటికి రండి, మా ఇంటి అడ్రస్ ఇచ్చాడని చెప్పారు కదా మారుతి గారు. ఎందుకైనా మంచిది, మీ అపార్ట్మెంట్స్ బయట పోలీసులను పెట్టుకోండి, ఫ్యాన్స్ పిచ్చెక్కిపోయి ఉన్నారు, ఏమైనా జరిగిపోవచ్చు. మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్టుగా అసలే సినిమా టాక్ అంతంత మాత్రంగా ఉంటే నిన్న తెలంగాణలో ప్రీమియర్స్ పడలేదు, మార్నింగ్ షోసే బండి, అదొక పెద్ద మైనస్ అవుతుంది సినిమాకి. మాళవిక మోహన్ తెలుగులో హీరోయిన్గా ఎంట్రీ 8 సంవత్సరాలు అవుతుంది. ఆమె లుక్స్ నచ్చకో యాక్టింగ్ నచ్చకో అందరూ పక్కన పెట్టేసి ఆమెను తీసుకొచ్చి ఇది మారుతి సినిమాలో ఛాన్స్ ఇచ్చాడు. ఆమె సినిమాలో ఒక్క సీన్లో కూడా బాగాలేదు. దాన్ని మన నిధియాను రిద్ధి కుమార్ వీళ్ళిద్దరు కాస్త చేసే ప్రయత్నం చేశారు. సినిమాలో హర్రర్ లేదు, కామెడీ లేదు, పైగా 3 గంటలు సినిమాని సాగ తీసి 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 వదిలాడు. తమన్ గారు, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ప్రతిసారి కూడా లౌడ్ మ్యూజిక్ వర్కౌట్ అవ్వదు సినిమాకి. సిచ్యువేషన్ తగ్గట్టు బ్యాక్గ్రౌండ్ ఉండాలి, పాటలు ఉండాలి. ప్రతిసారి లౌడ్ మ్యూజిక్ అట్లా వాటిని బద్దలు కొడితే ఏముండదు. సినిమాలో ఏదన్నా బాగుంది ఏమన్నా ఉందంటే పాపం మనకి ప్రభాస్ కష్టం కనిపిస్తుందండి. మారుతిని నమ్మి వందల కోట్ల బడ్జెట్ చేతిలో పెట్టి 3 ఏళ్ళు టైం ఇచ్చినందుకు పాపం నిజంగా ప్రభాస్ ప్రతి ఫ్రేమ్లో ప్రతి షాట్లో అద్భుతమైన యాక్టింగ్ చేశాడు. ఈ సినిమా 100% క్రెడిట్ ఇవ్వాలంటే ప్రభాస్కే ఇవ్వాలి. కానీ నమ్మి ఒక వ్యక్తి చేతిలో పెట్టినందుకు ప్రభాస్ని మళ్ళోసారి మరో డైరెక్టర్ మోసం చేశాడు. వరుసగా ప్రభాస్కి ఇలాంటి మోసాలే జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికైనా కొంచెం మంచిగా ప్లాన్ చేసుకుంటే బెటర్ ఏమో అనిపిస్తుంది ప్రభాస్. కానీ మారుతి గారు, మీకు రాక రాక వచ్చిన అవకాశాన్ని మీరు మాత్రం చేతులారా చేతులారా నాశనం చేసుకున్నారు. సినిమాలో బాధ్యత కాదు, ప్రతి ఫ్రేమ్ ప్రతి షాట్ బాధ్యత రహితంగా కనిపిస్తుంది. స్క్రీన్ ప్లే బాగాలేదు, కామెడీ లేదు, పాటలు బాగాలేవు, స్టోరీ టెల్లింగ్ బాగాలేదు. అసలు నాకు తెలిసి మీరు తీసిన ఫస్ట్ సినిమా ఒకటి ఉంది కదా, ప్రేమ కథ చిత్రం అని చెప్పి, దాన్నే కొంచెం హై బడ్జెట్ పెట్టి హీరో హీరోయిన్లు మార్చి అదే సినిమా తీసినట్టు కనిపిస్తుంది. కానీ దీంట్లో ఏమీ లేదు. ప్రభాస్ ఫ్యాన్స్ అయితే 100% డిసప్పాయింట్ అవుతారు, గుర్తుపెట్టుకోండి. మళ్ళోసారి చెప్తాం, మారుతి గారు అసలే పదే పదే మీ అడ్రస్ చెప్పారు, మా ఇంటికి రమ్మని చెప్పారు కదా, ఎందుకైనా మంచిది మీ అపార్ట్మెంట్ ముందు పోలీస్ పహారా పెట్టించుకొని అయితే మీరు కొన్ని రోజులు ఎక్కడా కనిపించకుండా ఉంటే బెటర్. ఫ్యాన్స్ వెర్రెక్కిపోయి ఉన్నారు, జాగ్రత్త. మరోసారి డార్లింగ్ ఫ్యాన్స్కి డిసప్పాయింట్ ఎదురైంది. సారీ ప్రభాస్ గారు, మీ ఫ్యాన్స్గా మేము కొంచెం బాధపడుతున్నాం.